వార్తలు చూస్తున్న jai hanuman సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలో బీసీ సమాజ్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే చుంచు లక్ష్మయ్య జయంతిని ఘనంగా నిర్వహించారు. ఊత్కూర్ చౌరస్తాలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీసీ సమాజ్ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు నరెడ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ చుంచు లక్ష్మయ్య గారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఎనభై మూడులో నియోజకవర్గ జనతకు తన సేవలు అందించారు. అత్యధిక బీసీ జనాభా కలిగిన పాత లక్షెట్టిపేట నియోజకవర్గంలో తొలి బీసీ ఎమ్మెల్యేగా నిలిచారు. అన్ని పార్టీలో ఉన్న బీసీ నాయకులు, బీసీ సామాజిక సంఘాలు కలిసి లక్ష్మయ్య విగ్రహాన్ని పట్టణంలో నెలకొల్పడం ఎంతో అవసరమని తెలిపారు. ప్రత్యేకంగా రానున్న జయంతి కల్లా విగ్రహాన్ని నెలకొల్పేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని హామీ ఇచ్చారు. మంచిర్యాల నియోజకవర్గంలో అరవై శాతంకు పైగా ఉన్న బీసీలకు ఇప్పటి వరకు ఒక పార్టీ కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో కర్రెల చెన్న, కాంటెస్టెంట్ ఎమ్మెల్యే చుంచు చిన్నయ్య, మాజీ Z P T C Biyala Tirupati, ex market committee chairman Tulamadhu, B C నాయకుడు తదితరులు పాల్గొన్నారు. వివిధ బీసీ నాయకులు పాల్గొన్నారు.
లక్ష్మయ్య గారు, చుంచు లక్ష్మయ్య గారు, చుంచు లక్ష్మయ్య ఆశయాలను, చుంచు లక్ష్మయ్య ఆశయాలను.
ఇలా లక్షెట్టిపేటలో చుంచు లక్ష్మయ్య గారి జయంతి కార్యక్రమం బీసీ సమాజ్ ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్నటువంటి కుల సంఘాలు, అన్ని పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను పిలుచుకొని ఘనంగా నిర్వహించడం జరిగింది. డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై మూడు దాకా ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి బీసీ బిడ్డ చుంచు లక్ష్మయ్య గారు ఒక నాలుగు సార్లు పోటీ చేసి ఒకసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భం. ఆనాటి పరిస్థితిలో బడుగు బలహీన వర్గాలు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద పోరాడి నేనున్నా అనేటటువంటి ధైర్యాన్ని, మనోధైర్యాన్ని కల్పించి ఈ ప్రాంతంలో ఒక సింహ స్వప్నంలాగా ఉన్నటువంటి చుంచు లక్ష్మయ్య గారి ఆశయాలను కొనసాగిస్తూ వారు ఏదైతే ఆలోచన విధానం ఉందో ప్రతి ఒక్క బీసీ, బహుజనులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా వారి యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకొని వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. తప్పకుండా ఈ మంచిర్యాల మంచిర్యాల జిల్లాలో లక్షెట్పేట్ మున్సిపాలిటీ లోపల చుంచు లక్ష్మయ్య గారి విగ్రహం పెట్టడానికి స్థలం కేటాయించాలి. ఆ స్థలం ఎక్కడైతే కేటాయిస్తారో ఆ స్థలం చౌరస్తాకు వారి పేరును నామకరణం చేయాల్సిందిగా మేము ఈ మున్సిపల్ ఏదైతే పాలక వర్గం ఉన్నదో ఆ పాలక వర్గాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా బీసీ హక్కుల మీద, బీసీ సమస్యల మీద ఈ లక్షెట్పేట ప్రాంత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోని అందరినీ కలుపుకొని తప్పకుండా చుంచు లక్ష్మయ్య గారి విగ్రహాన్ని లక్షెట్టిపేట మున్సిపాలిటీ లోపల ఎక్కడైతే అనువుగా ఉంటుందో ఆ ప్రాంతాన్ని ఎంచుకొని అందరి ఆలోచన విధానాన్ని తీసుకొని తప్పకుండా వారి విగ్రహాన్ని పెట్టే విధంగా బీసీ సమాజ ఆధ్వర్యం లోపల కృషి చేస్తామని చెప్పేసి తెలియపరుస్తుంది. మదనది మన
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆనాడు జనతా పార్టీ నుండి కీర్తిశేషులు సుంచు లక్ష్మయ్య గారు ఎమ్మెల్యేగా లక్షెట్టిపేట కాన్స్టిట్యూన్సీలో గెలవడం జరిగింది. అతనితో పాటు మేము కూడా ఆ ఎలక్షన్లో గ్రామ గ్రామాల తిరిగాం. రైతు నాగలి గుర్తొచ్చింది. ఆ గుర్తును ఊర్లలో నాగళ్ళు కూడా కట్టించాం. ఆనాడు ఒక బీసీ నినాదం మీద మరి లక్ష్మయ్య గారు ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత మన కాన్స్టిట్యున్సీలో పరిస్థితులు మనకు అనుకూలంగా లేక ఇప్పటి వరకు డెవలప్ కాకపోవడం దురదృష్టకరం. ఇవాళ బీసీ జనాభా దాదాపుగా యాభై ఆరు శాతం ఉన్న జనాభా ఎస్సీ ఎస్టీతో కలుపుకుంటే తొంభై శాతం ఉన్న జనాభాలో కూడా ఈనాటి వరకు కూడా అగ్రవర్ణాలే మరి రాజ్యం వెళ్తూ ఉన్నారు. దానికి వాళ్ళని నిందించడం కంటే మనలో సరైన సమైక్యత లేక, అందరి మధ్యలో సయోధ్య లేక, అందరం కలిసి ఉండలేక, ఆనాటి పరిస్థితులు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నాం కాబట్టి మనం సాధించుకోలేకపోయాం. మరి ఈనాడు అన్ని కులాలు, మతాలు అన్ని కూడా ఇవాళ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, చదువులలో అన్నిట్లలో కూడా మనం పైకి వచ్చినాం కాబట్టి ఈ ఇప్పటి నుండినైనా ఈ బీసీ వర్గాలు ఎస్సీ ఎస్టీలను కలుపుకొని తప్పకుండా మనం ఒక నినాదాన్ని తీసుకొని ఈ మొత్తం మంచిర్యాల జిల్లాలో బీసీ నినాదాన్ని అన్ని గ్రామ గ్రామానికి తీసుకెళ్ళి రాబోయే కాలంలో తప్పకుండా ఇక్కడ బీసీ బీజాన్ని మనం మరి మొలకెత్తించేటట్టు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది. దాని కొరకు అందరం కూడా కష్టపడి పనిచేసి మనం తప్పకుండా ఈ బీసీ నినాదం మీద ఇక్కడ మళ్ళీ తెలంగాణలో మరి చాలా ప్రత్యేకమైన ప్రదేశం మంచిర్యాలనే ఏ ఆనాడు స్వాతంత్ర సమరయోధులలో కానీ, తర్వాత తెలంగాణ ఉద్యమంలో కానీ, అదేవిధంగా తెలంగాణ కొరకు మనం ఎలాగైతే ఉద్యమాలు చేశామో ఆ పద్ధతిలో చేసైనా రాబోయే నాటికి తప్పకుండా ఇక్కడ మన బీసీ బీజాన్ని మొలకెత్తి మొలకెత్తుదామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బీసీ.
చుంచు లక్ష్మయ్య గారి జయంతి కార్యక్రమాన్ని కార్యక్రమం ప్లీజ్ ఒక్క ఒక్క నిమిషం ప్లీజ్ డిస్టర్బ్ చేయకండి. చుంచు లక్ష్మయ్య జన్మదిన సందర్భంగా బీసీ నాయకులందరం కలిసి ఇవాళ శుభాకాంక్షలు బీసీ సమాజానికి, దళిత గిరిజన సమాజానికి ఇవాళ మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ చుంచు లక్ష్మయ్య గారి జన్మదినాన్ని మనం జరుపుకుంటున్నామంటే బీసీల ఆత్మగౌరవాన్ని పెంచిన వ్యక్తిగా ఇవాళ మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. బీసీల ఆత్మగౌరవమే చుంచు లక్ష్మయ్య. ఇక్కడ గడీలను బద్దలు కొట్టి ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యే అయినటువంటి మొట్టమొదటి వ్యక్తి చుంచు లక్ష్మయ్య. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మళ్ళీ ఆ అవకాశం రాకుండా ఈ మంచిర్యాల నియోజకవర్గము, గతంలో ఉన్నటువంటి లక్ష్మయ్య నియోజకవర్గంలో ఈ రోజు వరకు కూడా మళ్ళీ వారి సామాజిక వర్గానికి సంబంధించి, బీసీల సామాజిక వర్గానికి సంబంధించి ఈ రోజు వరకు ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా కాలేదు. బట్ ఇవాళ బహుజనుల కోసము, దళితుల కోసము, గిరిజనుల కోసం పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి చుంచు లక్ష్మయ్య గారిని ఇవాళ మనం గుర్తు చేసుకోవడము, వారి ఆశయాలతో మనం ముందుకు పోయి భవిష్యత్తులో ఇదంతా కూడా బీసీల రాజ్యాధికారం కోసం మనం అందరం కూడా పనిచేస్తున్నటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి అంత తాడిత పీడిత సమాజం మీద ఇవాళ మనందరి మీద కూడా ఉన్నదని చెప్పి గుర్తు చేయడానికే ఇవాళ చుంచు లక్ష్మయ్య గారిని ఇవాళ జయంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇవాళ ఎందరో రాజకీయ నాయకుల యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, పాత ఎమ్మెల్యేలు అందరి జయంతి కార్యక్రమాలు ఆర్భాటంగా చేసుకుంటా ఉంటారు. ఆ ఆర్భాటాల వెనుకుండేదంతా కూడా దళితులు, గిరిజనులు, బహుజనులు మాత్రమే ఆ నాయకులకు జేజేలు కొడుతూ ఉంటారు, వాళ్ళకు వందనాలు చెప్తా ఉంటారు. మరి మన జాతి నుంచి, మన వర్గం నుంచి వచ్చినటువంటి చుంచు లక్ష్మయ్య యొక్క వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఘనంగా జరుపుకోవాల్సినటువంటి సామాజిక బాధ్యత మనందరిపైన ఉన్నది. ఆ కోణంతో ఇవాళ ఈ రాష్ట్రంలో మెజారిటీ ప్రజలుగా ఉన్నటువంటి బీసీలకు హక్కులు కాలరాజబడుతున్నాయి. మరి తామాషా ప్రకారంగా, జనాభా ప్రకారంగా రిజర్వేషన్లు వస్తలేవు కాబట్టి ఆ రిజర్వేషన్లు చట్టబద్ధంగా అందరికి ఇవ్వాలని చెప్పి మనం అందరం కూడా ఒక డిమాండ్తో ఉద్యమం చేస్తున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ఖచ్చితంగా మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ల ఒప్పించినాం. ఒప్పించి చెప్పించిన తర్వాత ఈనాడు మళ్ళీ తెర మళ్ళీ దాన్ని దాటవేసి ఇవాళ పాత రిజర్వేషన్ ప్రకారంగానే ఇవాళ బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని అంటే ఇవాళ మన అందరినీ కూడా అవమానపరిచినట్టుగానే అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన చుంచు లక్ష్మయ్య లాంటి నాయకుల యొక్క ఆదర్శాన్ని, వారి నాయకత్వ పటిమని మనం ముందు పెట్టుకొని ఖచ్చితంగా ఇక్కడ బీసీలకు రిజర్వేషన్లు వచ్చే విధంగా, ఒకవేళ బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుపడి మన మనం ఎక్కడెక్కడైతే గెలిచే అవకాశాలు ఉన్నాయో అక్కడ మనకు రిజర్వేషన్లు కేటాయించకుండా జరిగినటువంటి కుట్ర ఏదైతున్నదో ఆ కుట్రను ఛేదించే దిశలో ఇక్కడికి వచ్చినటువంటి బీసీ సంఘ నాయకులందరం కూడా ఇవాళ చుంచు లక్ష్మయ్య గారి జయంతి సందర్భంగా వారి ఆత్మ సాక్షిగా మేము అందరం చెప్తున్నాం, ఖచ్చితంగా ఎక్కడైతే జనరల్ స్థానాలు ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా బీసీలను పోటీగా పెట్టుకుంటాం, గెలిపించుకుంటాం. వాడిచ్చేది ఏంది రిజర్వేషన్, మాకు మేమే మేము గెలిపించుకునేటువంటి సత్తా శక్తి మా వద్ద ఉన్నది. ఎవడైతే ఏ రాజకీయ పార్టీ అయితే బీసీలను అణచివేయాలని చూస్తుందో ఆ రాజకీయ పార్టీలకు భవిష్యత్తులో పుట్టగతులు లేకుండా చేసే బాధ్యత కూడా ఇవాళ చుంచు లక్ష్మయ్య జయంతి సందర్భంగా మేము ప్రతినబూనుతాం, ముందుకు పోతాం. ఆ దిశగా మేము అందరం పనిచేస్తాం. రాజకీయ పార్టీలారా కబడ్దార్, ఇప్పటికైనా మా నాయకులు లాంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకోవాలి. ఇటువంటి నాయకుల జయంతి వర్ధంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించాల్సిన బాధ్యత ఆయా రాజకీయ పార్టీలపై ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఖచ్చితంగా చుంచు లక్ష్మయ్య యొక్క మెమోరియల్గా ఇక్కడ చౌరస్తాలు, శిల్ప విగ్రహాలను పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. మా బీసీ ఓట్లతోటి, బహుజనుల ఓట్లతోటి గెలిచినటువంటి రాజకీయ పార్టీల నాయకులకు కూడా సామాజిక బాధ్యత ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా చుంచు చుంచు లక్ష్మయ్య గారి మరో జయంతి కార్యక్రమానికి ఇక్కడ ఖచ్చితంగా విగ్రహం ఏర్పడే దిశగా మనం అందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
ఈరోజు బీసీ నాయకుడు, తెలంగాణ ప్రాంతానికే మొట్టమొదటి ఎమ్మెల్యేగా బీసీ నుంచి అయినటువంటి ఒక వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి చుంచు లక్ష్మయ్య గారు. వారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు రాబోయే రోజులలో కూడా బీసీలందరూ ఐక్యతగా ఉండి ఎస్సీ ఎస్టీలను కలుపుకొని, మైనార్టీలను కలుపుకొని రాబోయే రోజులలో ఖచ్చితంగా ఈ బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఈ అగ్రవర్ణాలే కాకుండా ఈరోజు ఈ యొక్క వెనుకబడ్డ వెనుకబడిన తరగతులకు, వెనుకబడిన వర్గాలకు రాజ్యాధికారం దక్కే విధంగా అన్ని వర్గాల ప్రజలు కృషి చేయాలి. అన్ని అన్ని వర్గాల ప్రజలందరూ ఐక్యతతో పోరాటం చేసి అన్ని పార్టీల తరఫున ఒక్కొక్క పార్టీ నుంచి కూడా ఒక్కొక్క ప్రతినిధిగా ఈరోజు అన్ని బీసీ నాయకులే ఉన్నారు. ఈరోజు సెకండ్ క్యాడర్ మొత్తం అన్ని పార్టీలకు బీసీ నాయకులే. కాబట్టి ఖచ్చితంగా బీసీ నాయకులందరూ ఆలోచించి మన యొక్క పార్టీల పైన మన యొక్క బీసీల అధికారం, మన అవకాశాలు మనం కా కాపాడుకునే విధంగా మనం మన వర్గాల ద్వారా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈరోజు బీసీల అందరూ ఐక్యతగా మైనార్టీ మరియు ఎస్సీ ఎస్టీ వర్గాలను కలుపుకొని అందరూ ఐక్యతగా పోరాటం చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
చరిత్రలో బీసీల యొక్క ఐక్యతను ఇక్కడ ప్రజలకు కానీ పాలకులకు కానీ దిశ నిర్దిశ చేసి అనేక పోరాటాలను ముందు నడిపినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి చుంచు లక్ష్మయ్య గారు. వారి యొక్క ఆశలు ఆశయాలు ప్రజల మధ్యలో ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉన్నాయి. అటువంటి నాయకుడు మనకు స్ఫూర్తిదాయకంగా అమరుడైనా కానీ మన యొక్క ఆలోచన విధానాల్ని పొందుపరిచి ఈ ప్రాంత ప్రజలను ఏకం చేసి ఒక మంచి నిర్ణయాలతోటి ఇక్కడ శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి సందర్భంలో వారు వారి యొక్క ఆశయాలను మన ముందు ఉంచారు. కాబట్టి పార్టీలకు అతీతంగా అందరం కూడా బీసీ బిడ్డల కోసం పనిచేసి బీసీల ఐక్యతను చాటి చెప్పే విధంగా చరిత్రలో చరిత్రలో నిలిచిపోయే విధంగా మళ్ళీ.